Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు నేను ఎందుకు ఈరోజు ఈ యొక్క లైన్ లైన్లో లైవ్లో లేకుంటే ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడానికి రావటం జరిగిందంటే, ఈ మధ్యకాలంలో మనం చూసాం, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో గత నెలలో అక్టోబర్ మాసంలో భయంకరమైన మోతి మైతి మోతి తుఫాన్ అనేది రావటం జరిగింది. దాని విషయంలో మరి చాలా కంగారు పడ్డాం. అది తీరం దాటే సమయంలో మరి కొందరు అక్కడని కొందరు ఇక్కడని, చివరకు అంతర్వేదిలో అది తీరం దాటిందని, అంతర్వేది దాటిన తర్వాత దాటిందని మరి మనకు మరి వినటం జరిగింది. అయితే అది ఈ అది ఎప్పుడైతే అలాగా తీరం దాటిందో భయంకరమైనటువంటి యొక్క కామెంట్లు మనం చూడటం జరిగింది. అందరికీ తెలిసిన విషయమే, అది చెప్పక్కర్లేదు. సరే, అయితే ఇంతకీ ఆ తీరం దాటి కాడుచుంటే ప్రాంతాన్ని కాపాడింది ఎవరు అని చర్చ మొదలైంది ఇప్పుడు. ఎందుకంటే చాలామంది ఎవరికి తోసింది వారు మాట్లాడుతున్నారు. అసలు ఎవరు సముద్రం మీద అధికారం గల వాళ్ళు ఎవరు, నీటి మీద అధికారం గల దేవుడు ఎవరు అని మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే, మరి మనం బైబిల్ ప్రకారంగా చూసినప్పుడు మరి నీటి మీద కానీ గాలి మీద కానీ సముద్రం మీద కానీ ఎవరికి అధికారం ఉందని మనం చూసినప్పుడు మనందరికీ బాగా తెలిసిన విషయమే. మరి బైబిల్లో మనకి స్పష్టంగా మరి నిర్గమకాండం కానించి మనం చూస్తున్నప్పుడు మరి మత్తయి సువార్త వరకు, మార్కు సువార్త వరకు కూడా మనం చూస్తున్నప్పుడు ఆ నీటి మీద ఎవరికి అధికారం ఉందో, ఆ గాలి మీద ఎవరికి అధికారం ఉందో బైబిల్ స్పష్టంగా మనకి తెలియజేసింది. అయితే ఎప్పుడైతే ఈ తీరం దాటిందని చెప్పారో, ఆయన కాపాడాడు, ఈయన కాపాడని రూమర్స్ మనకి చూస్తూ ఉన్నాం. అయితే పిల్లరా, మరి ప్రతి క్రైస్తవుడు కూడా ఇంచుమించుగా ఈ యొక్క కోనసీమే కాదు, ఆ యావత్ ప్రపంచంలో ఈ ఈ ప్రాంతం నుంచి యావత్ ప్రపంచంలో ఆయా దేశాలు ఉన్న వాళ్ళు, యావత్ భారతదేశంలో ఉన్న వాళ్ళు కూడా ఈ తుఫాను మరి ఈ ప్రజలకు నష్టం చేయకూడదని మరి కోరుకున్నారు. అందులో ముఖ్యంగా క్రైస్తవులు, అందులో ముఖ్యంగా క్రైస్తవులు ఎక్కడైతే తీరం దాటిందో, అంతర్వేది దగ్గర తీరం దాటిందని మనకి కొంచెం సమాచారం ఉంది. అయితే నిజంగా అంతర్వేదులు అక్కడ ప్రజలే కాకుండా యావత్ క్రైస్తవులు కూడా మరి ఉపవాస ప్రార్థనలు చేశారు. ఉపవాసం మరి ఎవరు కూడా మరి ఈ యొక్క తుఫాను తీరం దాటే సమయంలో మరి నష్టం జరగకూడదని కోరుకున్నారు. ఎక్కువ శాతం ప్రతి క్రైస్తవుడు ప్రతి సంఘంలో కూడా ఆ యొక్క తుఫాను మొదలైన కానించి ఉపవాస ప్రార్థనలు ప్రార్థనలు చేస్తూనే ఉన్నారు. అది అయిన తర్వాత చాలా మరి కామెంట్లు మనం చూస్తున్నాం, అక్కడ ఆ దేవుడు రక్షించాడని, ఈ దేవుడు రక్షించాడని. నేను నేను స్పష్టంగా చెప్పగలను, మనం స్పష్ట స్పష్టంగా చెప్పగలను. ఎందుకంటే అంతర్వేది గురించి మనకందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ కాపాడింది ఎవరో కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు అని మనం చెప్పగలం. ఎందుకంటే మన బైబిల్లో చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే బైబిల్లో మనం చూసినప్పుడు నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై తొమ్మిది వచ్చిన భాగాలు కూడా మనం చదివినప్పుడు అక్కడ మరి ఐగుప్తు దేశం నుంచి ఇజ్రాయేలు వస్తున్నప్పుడు మనకు మనకు బాగా చరిత్ర బాగా తెలుసు. మహా ఎర్ర సముద్రం ఎదురొస్తూ ఉంటుంది. ఆ ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేయడానికి ఏ దేవుడు సాహసం చేశాడు, ఏ దేవుడు అక్కడ కార్యం చేశాడో మనం చూసినప్పుడు మనకందరూ బాగా తెలిసిన విషయమే. అక్కడ మోషే గారితో ప్రభు మాట్లాడినప్పుడు ఈ మోషే ఎప్పుడైతే కర్ర చాపాడో మనం చూస్తున్నాం. ఎప్పుడైతే కర్ర కర్ర అలాగా సముద్రం వైపు చాపనాడు దేవుడు అని చాపాడో ఆ ఎర్ర సముద్రము రెండు పాయలుగా విడిపోయింది. మన వాక్యం చదువుకున్నప్పుడు నిర్గమకాండము మరి పద్నాలుగు అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై తొమ్మిది వరకు కనుక మనం జాగ్రత్తగా చదువుకుంటే అందులో దేవుడు ఎంత గొప్ప అద్భుతం చేశాడో మనకు కనపడుతుంది. మరి ఇటువంటి నేపథ్యంలో మరి నిజంగా ఆ యేసు ప్రభు మాత్రమే, ఆ లేక దేవుడు యెహోవా దేవుడు మాత్రమే సముద్రం మీద అధికారం గలవాడు, గాలి మీద అధికారం గలవాడు, నీటి మీద అధికారం గలవాడు, ఇంకెవ్వరు కాదు. సముద్రం మీద దాటాలంటే దేవుడు యేసు ప్రభు ఎవరి సహాయం తీసుకోలేదు, నీటి మీద నడుచుకుంటూ వెళ్ళాడు ఆయన. చాలామంది మనం చూస్తున్నాం వారి సహాయం ఈ సహాయం తీసుకున్నారు, కానీ యేసు ప్రభు అలా చేయలేదు, దేవుడు అలా చేయలేదు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చాడు, ఆరి నేలను తన ప్రజలను నడిపించాడు అంటే పిల్లరా మరి ఎవరు, ఏ దేవుడికి సాధ్యమైంది? చరిత్రలో మనం చూసినప్పుడు ఏ దేవుడు చేయగలిగాడు అంటే అది సాక్షాత్తు దేవుడిని యెహోవా తండ్రి దేవుడికే అది సాధ్యం. అంత మాత్రం కాదు, ఇంకా మనం చూసుకుంటే యెహోషువ గ్రంథం మూడో అధ్యాయం పదమూడు నుంచి మన పదిహేడు వరకు చదువుకుంటే అక్కడ మనకి యొర్దాను నది కనపడుతుంది, ఒక నది కనపడుతుంది. యాజకులు మందసం ఎత్తుకుని వాళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నప్పుడు ఆ యాజకుల యొక్క అరికాలకు నీళ్లు తగలగానే నీళ్ళు తగలగానే పైనుంచి వచ్చే నీళ్లు ఏకరాశిగా ఆగిపోయని చెప్పేసి అక్కడ మనకు మనకి అక్కడ వాక్యం చెప్తుంది. మనం చదువుకుంటే ఇక్కడ చూడండి, నేను చదువుతున్నాను యెహోషువ గ్రంథం మూడో అధ్యాయం పదమూడో వచ్చిన భాగం. సర్వలోకనాథుడు అగు యెహోవా నిబంధన మందసమును మోయు యాజకుల అరకాళ్ళు యొర్దాను నీళ్లను ముట్టగానే యొర్దాను నీళ్లు అనగా ఎగువ నుండి పారు నీళ్లు ఆపబడి ఏకరాశిగా నిలుచును. దేవుడికి స్తోత్రము కలుగునుగాక. మరి మనం మరి ఇక్కడ స్పష్టంగా మనకి కనపడుతుంది కనపడుతుంది.
అంటే ప్రభు అయిన మరి దేవుడు చేసే కార్యాలు ఎంత అద్భుత కార్యాలు అంటాను. ఆ తుఫాను మీద అధికారం కలవాడు ఎవరు తెలుసా? ప్రభు అయిన యేసు మాత్రమే. ప్రజలు ఎన్ని అనుకున్నా, ఎన్ని కామెంట్లు చేసినా, ఇంకో రకంగా అనుకున్నా, అధికారం గలవాడు ఎవరు కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. ఆ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో వచ్చినటువంటి ఆ యొక్క తుఫాను పిల్లరా ఆపింది ఎవరు కాదు, మన దేవుడు ప్రభు అయిన యేసు. క్రైస్తవులందరూ ప్రార్థన చేశారు, కన్నీరు కార్చారు, వారు ప్రార్థనలు ప్రభు అన్నాడు. మన దేవుడు ప్రార్థనను ఆలకించేవాడు. అంత మాత్రమే కాదు, మనం ఇంకాను ఇంకా మన లోతుకు వెళ్తున్నాడు మనం చూస్తున్నప్పుడు పిల్లరా, మరి యోనా గ్రంథాన్ని మన జాగ్రత్తగా చదువుకుంటే, మరి యోనా గ్రంథంలో ఒకటో అధ్యాయము మూడో వచనం నుంచి జాగ్రత్త మనం చదువుకుంటూ వెళ్తే చాలా విషయాలు మనకు కనపడుతుంటాయి. చూడండి, అక్కడ మనం చూస్తున్నప్పుడు అక్కడ ఒక ఒకసారి మనం ఆ యొక్క నాలుగో వచనం నుంచి చదువుకుంటే, అయితే యెహోవా సముద్రం మీద పెద్ద గాలి పుట్టింపగా సముద్రమందు గొప్ప తుఫాను రేగి వాడ వాడ బద్దలైపు గతి వచ్చెను. చూడండి పిల్లరా, ఇక్కడ స్పష్టంగా కనపడుతుంది. ఏంటి కదా ఇక్కడ అక్కడంట యెహోవా అంట సముద్రం మీద పెద్ద గాలి పుట్టింపగా సముద్రమందు గొప్ప తుఫాను రేగి వాడ బద్దలైపో గతి వచ్చెను. ఇప్పుడు తుఫాను ఎవరు పుట్టించారండి సముద్రం మీద? అంటే ఆయన సముద్రం మీద తుఫాను పుట్టించగలడు, తుఫాను ఆపగలడు. యోనా గ్రంథాన్ని మనం స్పష్టంగా కనుక చదివితే అందులో మనకి స్పష్టంగా కనపడుతుంది. నేను అంటాను, మొన్న అక్టోబర్ అక్టోబర్ మాసంలో వచ్చినటువంటి తుఫానును మనకు అంతర్వేది దగ్గర ఆపేది ఎవరో కాదు, ప్రభువైన యేసు మాత్రమే. ఎందుకంటే ఆయన ఒక్కడే, ఆయన ఒక్కడికి మాత్రమే సముద్రంలో పడుతుంది, ఆయనకి తుఫాన్లో పడుతుంది, గాలిలో పడుతుంది, నీళ్ళలో పడుతుంది. ఈ సృష్టి అంతా కూడా యేసు ప్రభు వారికి లోపడాలా. చాలామంది ఆయా రీతులుగా చెప్పుకున్నారు, కానీ ఆయన జీవముగల దేవుడు. ఇంకా ఆశ్చర్యమంది మీకు నేను చూపిస్తాను. ఇంకా చాలా ఆశ్చర్యం వేస్తుంటుంది మనకి. ఒకసారి మనం కనుక బైబిల్ చూసుకున్నప్పుడు మార్క్స్ మత్తయి సువార్త పద్నాలుగు అధ్యాయము ఇరవై నాలుగు వచనం నుంచి మనం చదువుకుంటే, మత్తయి సువార్త పద్నాలుగు అధ్యాయము ఒకసారి మనం ఇరవై ఇరవై నాలుగవ వచనం నుంచి మనం చదువుకుంటే చూడకంటాడు, అప్పటిగా దోణి దరికి దూరముగా ఉండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను. దేవునికి స్తోత్రము కలుగును గాక. చూడండి, ప్రపంచ చరిత్రలో మనము ఏ గ్రంథాన్ని తిరిగేసినా, దేన్ని చూసినా సముద్రం మీద నడిచే అధికారం ఎవ్వరికి లేదు. ఆ సత్తా ఏ దేవుడికి లేదు, యేసు ప్రభు ఒక్కడికే. ఆయన సముద్రం మీద నడిచాడు.
నీటి మీద నడిచాడు ఆయన. ఇంకా మనం చూస్తేనంట ఆయన నడుచుకుంటూ వస్తున్నప్పుడు అండి, ఆయన సముద్రం మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి. వెంటనే యేసు ధైర్యము తెచ్చుకునుడి, నేనే భయపడకుడని వారితో చెప్పగా, పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవమని ఆయనతో అనెను. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెలుటకు నీళ్ల మీద నడిచెను. కానీ మనకు మనకు బాగా తెలిసిన విషయమే, సాక్షాత్తు ఒక మానవుడైనటువంటి పేతురు గారు దైవ కుమారుడైనటువంటి యేసు ప్రభు గురించి సాక్ష్యం చెప్తున్నాడు. ఏంటి తెలుసా? నీటి మీదంట యేసు ప్రభు నడుచుకుంటూ వస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. చూడండి, ప్రపంచ చరిత్రలో మీరు ఏ గ్రంథానైనా తిరగేయండి, ఏ గ్రంథానైనా మీరు చూడండి, నీటి మీద నడిచిన దాఖలు లేవు. ఒక యుద్ధం చేయాలంటే ఇంకొకరు సహాయం తీసుకునేవారు, ఏదైనా సముద్రం దాటాలంటే ఇంకొకరు సహాయం తీసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ యేసయ్య ఎవరు సహాయం తీసుకోలేదు. ఆయన నీటి మీద నడుచుకుంటూ వస్తున్నాడు. హల్లెలూయా. యేసు ప్రభు కృప ఎంత గొప్పదండి. మనుషుల తుఫాను నిజంగా ఈ పని ఈ కోనసీమ ప్రాంతాన్ని రక్షించగలిగిందంటే మరెవరో కాదు, యేసు ప్రభు మాత్రమే. ఇంకా మనం చూసుకుంటే పిల్లారా, నడిచాడంటే కదా ఆయన. ఇక్కడ మనం చూసుకున్నప్పుడు ఆ ముప్పై వచనం చూసుకుంటే ఆ యొక్క పేతురు మాట్లాడుతున్నాడు, గాలిని చూసి భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించుమని కేకలు వేసెను. ఎవరంట? పేతురు. యేసు ప్రభు నీటిపైన నడుచుకుంటూ వస్తున్నారు. పేతురు గారు చెప్పాడు, అయ్యా నన్ను కూడా నడవమంటావా, నీ కూడా వస్తానయ్యా, ఆశగా ఉందన్నాడు, రమ్మన్నాడు. సముద్రం మీదండి యేసు ప్రభు నడిచాడు. రెండోదిగా పేతురు కొన్ని అడుగులు వేయటం జరిగింది. దేవుని స్తోత్రం కలుగును గాక. కొన్ని అడుగులు వేసుకుంటూ వెళ్తున్నాడు. ఈలోపు అక్కడ రాయబడిన సందర్భం ఏంటంటే పేతురుకు భయం వేసింది. పేతురికి భయం వేసింది. నడుస్తున్నాడు కానీ ఎక్కడో అల్పం విశ్వాసం కనపడుతుంది. అందుకంట అల్ప విశ్వాసం చేత మునిగిపోసాగాడు అని అక్కడ రాయబడింది మనకి. అక్కడ రాసిన మాట ఏంటి తెలుసా? ప్రభువా ఇదిగో నేను మునిగిపోతున్నాను, నన్ను రక్షించుమని కేకలు వేస్తాను. వెంటనే యేసు చెయ్యి చాపి అతన్ని పట్టుకొని, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడుతుమని అతనితో చెప్పెను. దేవునికి స్తోత్రము కలుగునుగాక.
స్పష్టంగా ఇక్కడ మనకు రాయబడిందండి లేఖనాల్లో. పేతురు కూడా రెండు మూడు అడుగులు వేశాడు. అయితే ఆయనకి సందేహం వచ్చింది, అనుమానం వచ్చింది. అప్పుడంటే మునిగిపోసాగాడు. వాడు మళ్ళీ అంటున్నాడు, ప్రభా నన్ను రక్షించమన్నప్పుడు నీటి మీద నడుస్తున్న నా యేసు ప్రభు పేతురు చేయి పట్టుకుని లేవనెత్తగట్లుగా మనకు వాక్యం చెప్తుంది. ఇంతకంటే రుజువులేం కావాలి? సముద్రం మీద నడవటానికి యేసు ప్రభు ఎవరు సహాయం తీసుకోలేదే. ఒక మానవుడు రోడ్డు మీద ఎలా నడవగలడు? అలాగే సముద్రం మీద యేసు ప్రభు నడుస్తున్నారు. యేసు ప్రభు వారు నడుచుకుంటూ వస్తున్నారు. ప్రియమైన సోదరుడు సోదరి, నువ్వు ఎప్పుడైనా గమనించావా? అంటే సముద్రం మీద అధికారం ఎవరికి ఉంది? యేసు ప్రభువుకు ఉంది. కెరటం మీద, నీటి మీద అధికారం యేసు ప్రభువుకు ఉంది. అంత మాత్రం కాదు, ఇంకా మనం చూసినప్పుడు మార్కు సువార్త నాలుగో అధ్యాయం ముప్పై ఐదవ వచనం నుంచి కనుక మనం జాగ్రత్తగా చదువుకుంటూ వెళ్తే అంటాడు, ఆ దినమే సాయంకాలం అయినప్పుడు ఆయన అనగా యేసు ప్రభు వారు అద్దరికి పోవుదమని వారితో చెప్పగా వారు జనులను పంపివేసి ఆయనను ఉన్నపోటున చిన్న దోణిలో తీసుకుని పోయిరి. ఆయన వెంబడి మరికొన్ని దోణిలు వచ్చెను. అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను. ఆయన దోణి అమరమున తలగడ మీద తలవాల్చుకొని నిద్రించుచుండెను. వారాయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి. అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండుమని సముద్రముతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను. ఆమేన్, హల్లెలూయా. చూడండి పిల్లారా, మార్కు సువార్తలో ఈ సందర్భాన్ని మనం చూస్తున్నామంట. చూస్తున్నాం ఏంటి తెలుస్తుంది? ఆయన పడవలో ప్రయాణం వెళ్తున్నప్పుడు శిష్యులు ఆయనను కెరటలు బాగా పైకడ వస్తున్నప్పుడు ఆయన నిద్రపోతున్నాడండి పడవలో. ఈ లోపంట కెరటాలు ఇటు అటు గట్టు కొడుతున్నాయంట. ఈ లోపు ఏమని తెలుసా? గాలి మొదలయ్యింది, కెరటాలు పెద్ద పెద్దగా వచ్చేస్తూ ఉన్నాయి, దోణి నీళ్ళతో నిండిపోతాం ప్రారంభించింది. శిష్యులు భయపడుతూ ఉన్నారు, ఆందోళన చెందుతూ ఉన్నారు. శిష్యులు యేసుప్రభు లేపుతూ ఉన్నారు. ఇప్పుడు ఈ లోపల యేసుప్రభు లేచి అక్కడ రాయబడిన గొప్ప మాట ఏంటి తెలుసా అన్నాడు ఆయనతో అనిరి. అందుక అందుకని లేచి గాలిని గద్దించి, దేవునికి మహిమ. అసలు గాలిని గద్దించే వారికి అధికారం ఎవరికి చెప్పండి? అసలు సృష్టిలో సృష్టికర్తగా ఉంది.
ఒక వస్తువు దాని రూపురేఖలు తెలియాలంటే, దాని లోపల ఏం పార్ట్ చేసారో తెలియాలంటే ఎవరైతే దాన్ని తయారు చేస్తారో వారికే తెలుస్తుంది. అలాగే ఈ సృష్టిలో ప్రతి దాన్ని దేవుడు తయారు చేశాడు. ప్రభువైన దేవుడు ఆయనకి తెలుసు, గాలి గురించి ఆయనకి తెలుసు, నీళ్ళ గురించి ఆయన తెలుసు. ఇక్కడ అద్భుతమైన మాట ఏంటి తెలుసా? గాలిని గద్దెంపగా, గాలిని గద్దింపగా గాలి ఏమందంటండి? ఆయన ఏం చెప్పారు తెలుసు? గద్దించ తెలుసా అండి? ఓ గాలి నిశ్శబ్దమై ఊరకుండుమని సముద్రముతో చెప్పగా. హల్లెలూయా. సముద్రముతో మాట్లాడే దేవుడు మన దేవుడు యేసు ప్రభువారు. ఇంకెవ్వరికి అధికారం లేదు సముద్రం మీద. మనం చాలా చరిత్రలో చూసాం. ఆ చరిత్రలో మరి ఎవ్వరు కూడా సముద్రం మీద నడిచినట్టుగా కానీ గాలిని గదించట్టుగా లేదు. పవిత్ర బైబిల్లో యేసు ప్రభు పవిత్రమైన మాటలు కాబట్టి, ఆయన నిజమైన దేవుడు కాబట్టి ఆయన తుఫాను మీద గాలిని గద్దించే అధికారం అనుకుంది. ఇంకా మనం చూసాడు పిల్లరా, నిమ్మలమైందంట. మిక్కిలి నిమ్మలమైనప్పుడు మీరెందుకు భయపడుతున్నారు అన్నాడు. మీరు ఇంకా నమ్మలేక ఉన్నారా అని వారితో చెప్పాను. వారు మిక్కిలి భయపడి, ఈయన ఎవరో గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవని ఒకరితో ఒకడు చెప్పుకునేది. శిష్యులు అంటే పిల్లరా, వాళ్ళు చెప్పుకో ఒకరితో ఒకరు చెప్పుకున్నారు. ఎవరైనా ఇప్పుడు దాకా పెను తుఫాన్ వచ్చింది, గాలి వచ్చింది, కెరటాలు పై పై లేచిపోయాయి. ఈ మాట సెలవిచ్చిన ఈయన మాట తెలుసండి, గాలి ఆగో పైకి రాకన్నప్పుడు ఆగిపోయింది. పిల్లరా, నేను అంటా ఉన్నా, మన ప్రభు అని యేసు వారు మన తుఫాను వచ్చిందే, మొదట తుఫాను, ఆ తుఫానుని గద్దించి ఆపి ప్రమాదం జరగకుండా కాపాడింది ఎవరో కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. హల్లెలూయా. ఎందుకో తెలుసా? ఆయన ఒక్కడికి మాత్రమే అధికారం ఉంది సముద్రం మీద, గాలి మీద. చాలామంది చాలా విధాలుగా మాట్లాడుతున్నారు. సహోదరులారా ఆలోచించండి, గాలిపైన నీటిపైన అధికారం ఉన్నవాడు ఎవడు కాదు, ప్రభువైన యేసే, ప్రభువైన దేవుడే. ఆయన ఒక్కడికే ఉంది. ఎవరేమనుకున్నా అది నిజం, అది సత్యం. ఎవరు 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 ప్రభావం అనుకున్నా నేను అంటాను, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభావం. ఆయన మాట మాత్రమే సెలవిస్తే గాలి నీరు ఆగిపోయింది. ఇంకో అద్భుతమైనటువంటి మాట మనం చదువుకుందాం. యోనా గ్రంథంలో ఒక మరొక మాట, అద్భుతమైన మాట ఏంటో తెలుసా పిల్లారా? ఇందాక మీకు నేను తెలియదు చదివి ఇది వినిపించాను. అక్కడ అన్నాడు, అయితే యెహోవా సముద్రం మీద గాలి పుట్టింపగా సముద్రమందు గొప్ప తుఫాను రేగి వాడ బద్దలైపో గతి వచ్చెను.
ఇప్పుడంట సముద్రం మీద పెద్ద గాలిని రేపినోడు ఎవరు తెలుసండి? దేవుడు, తండ్రి అయిన దేవుడు. ఎందుకు లేపాడు? మనకు తెలుసు, యోనా గారికి దేవుడు కొన్ని బాధ్యతలు అప్పగించాడు, కొన్ని బాధ్యతలు చేయమన్నాడు. యోనా గారు తన బాధ్యత మర్చిపోయి, దేవుడు ఏమో చేయమన్నాడు ఆ బాధ్యతలు మర్చిపోయి దేవుడు వెళ్ళమన్న స్థలాన్ని విడిచిపెట్టి మరొక స్థలానికి వెళ్ళటానికి అతడు నిర్ణయించుకుని వాడెక్కాడు. వాడు ప్రయాణం వెళ్తే వెళ్తూ అవుతా ఉంది. యోనా గారు మరి అడుగు బాలక కనుక నిద్రపోతాడు. వాళ్ళు సృష్టికర్తల దేవుడు మనకు పని అప్పగించినప్పుడు ఆ పని చేయకపోతే ఆయన కోపం రాదా? ఒక కుమారుడు ఒక తండ్రి చెప్పు చేతలు లేకపోతే, తండ్రి మాట వినకపోతే కుమారుడు ఆ తండ్రి కోపం రాదా? అలాగే వచ్చింది యోనా గారి మీద. నీనెవె పట్టణంలో ప్రజలు పాడైపోతున్నారు, నాశనం అయిపోతున్నారు, వాళ్ళు రక్షించాలి. యోనా అక్కడికి వెళ్ళి నువ్వు వాళ్ళు సువార్త చెప్పు అన్నప్పుడు మనకందరికీ బాగా తెలిసిన విషయమే, యోనా గారు తన బాధ్యత మర్చిపోయి తప్పు మార్గం అంటే వెళ్తున్నప్పుడు తండ్రి దేవుడికి కోపం వచ్చింది. ఆయన మరలా ఆ నినేవే పట్టణం తీసుకురావడానికి, ఆ పట్టణస్తులకి సువార్త చెప్పడానికి ఎవరు లేరు, ఆయన వెళ్ళమన్నాడు, వెళ్ళట్లేదు. అందుకని ఆయన ఓడలో ఉన్నాడు. ఆ ఓడ నడుస్తూ ఉంది సముద్రంలో, పెద్ద తుఫాను వచ్చిందంట. వచ్చింది పిల్లరా. ఇప్పుడు చెప్పండి, తుఫాను రేపేది ఆయనే. ఆయన ఆజ్ఞ లేకుండా తుఫాన్ రాదు, ఆయన ఆజ్ఞ లేకుండా తుఫాను అణిగిపోదు. స్పష్టంగా మనకి దేవుడి వాక్యం ఆ సందర్భాన్ని మనం చదువుకుంటే మన బాగా తెలుస్తూ ఉంటుంది. యోనా గారిని ఎప్పుడైతే ఆ ఓడలో తుఫాను వస్తున్నప్పుడు వాళ్ళందరూ ఆశ్చర్యమైపోతున్నారు, ఓడ మునిగిపోయేలాగా ఉంది, కెరటాలు పెద్దగా వస్తున్నాయి, ఏంటి పరిస్థితి అన్నప్పుడు మనకు తెలుసు ఆ నావికుడు ఆ ఓడలో ఎంతమంది ఉన్నారు అంతమంది దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు ప్రార్థన చేయండి అయ్యా అన్నప్పుడు అందరూ ప్రార్థన చేస్తారు. కానీ ఒక ఆయన మాత్రం అసలు ఏం పట్టినట్లుగా నిద్రపోతున్నాడు. ఆయన పేరే యోనా. మనం బాగా తెలుసు, బాధ్యత మర్చిపోవడం. ఈ రోజుల్లో మరి ప్రజలు వారి బాధ్యత మర్చిపోయారు. వారి బాధ్యత మర్చిపోయి తప్పు మార్గం అంటే వెళ్తూ ఉన్నారు. అక్రమాలు, అన్యాయాలు, దోపిడీలు, మతాల మీద శిక్షలు, కులాల మీద శిక్షలు, అక్రమార్గం అంటే వెళ్ళిపోతున్నారు, అక్కడ మంచి కనపడటం లేదు. భారతదేశంలో భయంకర పరిస్థితి, కులాలంటూ మతాలంటూ ప్రజలు కొట్టుకునేలాగా చేస్తున్నారు కొంతమంది పిల్లరా. అందుకని ఈ తుఫాన్లు, ఈ భూకంపాలు ఇక్కడ చూడండి, సముద్రం మీద అధికారం గలవాడు ఎవరే కాదు, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే. సముద్రం మీద నీటి మీద నడిచినవాడు ఆయనే. కాబట్టి మన తుఫాను వచ్చిందే అక్టోబర్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో ఆ తుఫాను ఆపింది ఎవరు కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆపారు తుఫాను. ఎందుకో తెలుసా? క్రైస్తవులు వేలాది మంది వారి వారి సంఘాల్లో, అంతర్వేది పరిసర ప్రాంతాల్లో, కోనసీమలో, కోనసీమ ఒకటే కాదు ప్రపంచంలో ఆయా దేశాల్లో ఉన్న క్రైస్తవులు, భారతదేశంలో ఉన్న క్రైస్తవులు ఈ తుఫాను కోసం నష్టం జరగకూడదని సంఘాల్లో ఉపవాస ప్రార్థనలు, గృహాల్లో ఉపవాస ప్రార్థనలు చేసిన గురించే దేవుడు ఈ రోజున ఈ కోనసీమ ప్రాంతాన్ని, అంతర్వేది పరిసర ప్రాంతాలు, అంతర్వేది, సంగరెడ్డిపల్లి, మలికిపురం ఈ యొక్క ప్రాంతాల దేవుడు, మండలాల దేవుడు కాపాడి కాకినాడ నుంచి కాపాడుకుంటూ వచ్చాడండి. కారణం తెలుసా? క్రైస్తవులు చేసిన ప్రార్థనే. హల్లెలూయా. క్రైస్తవులు చేసిన ప్రార్థనే. గమనించండి, ఈ మాట ఈ మాటలు చెప్పడానికి నేను గర్వపడుతున్నాను. కారణం తెలుసా? కొన్ని మాటలు ఈరోజు మనం వింటా ఉన్నాం. ఆయన పాడు, ఈయన పాడు, ఎవరు ఆపలే. కారణం తెలుసా? ఎవరికి నీటి మీద అధికారం లేదు, దేవుడు తప్ప. ఎవరికి గాలి మీద అధికారం లేదు, యేసు ప్రభువారు తప్ప. మనం చదువుకున్న బైబిల్లో సందర్భాలు, నీటి మీద అధికారం గలవాడు, గాలి మీద అధికారం గలవాడు, తుఫాను మీద అధికారం గలవాడు ఎవడో కాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారే. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది సత్యం. ఎవరేమనుకున్నా మనకు అనవసరం. క్రైస్తవులు చేసిన ప్రార్థనల వల్ల యేసు ప్రభు వారి ప్రార్థనలు విని అందరూ ప్రార్థన చేస్తుంటారు, ఆయా దేవుళ్ళని వాళ్ళు అడుగుంటారు, దాన్ని మనం తప్పట్టక వీల్లేదు. ప్రమాదంలో ఉన్నాం కాబట్టి వారి వారి దేవుళ్ళని వాళ్ళు కొలుచుకున్నారు, అందులో తప్పులేదు. కానీ బైబిల్ ప్రకారం మనం చూసినప్పుడు, వాక్యం ప్రకారం చూసినప్పుడు ఈ తుఫాన్ ఆపింది ఎవరు కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. హల్లెలూయా. ఎందుకంటే ఆయన నిజమైన దేవుడు, సత్యమైన దేవుడు, అబద్ధం ఆడదాలవాడు, అక్రమాలు లేనివాడు, పవిత్రంగా జీవించేవాడు ప్రభు అయిన యేసు ఒక్కడే. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ మాట వింటున్న నువ్వు ఇంకా రక్షణ లేదా? ప్రభువుని ఇంకా నమ్మలేదా? ఈ లోకం శాశ్వతం కాదు. ఈవేళ రేపు ఈ లోకం విడిచి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయేటప్పుడు ప్రభు యొక్క ధవల సింహాసనం ముందు నువ్వు ఆశ నువ్వు నిలబడినప్పుడు అడుగుతాడు ఆయన, నీకు జీవితం ఇచ్చాను, ఈ నలభై యాభై అరవై డెబ్బై సంవత్సరాల కాలంలో నువ్వేం చేసావు అని ప్రభు అడుగుతాడు. ప్రియమైన సోదరుడు, ఇంకా ప్రియమైన చెల్లి, తమ్ముడు, అమ్మ, రక్షణ పొందకపోతే ఇది అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. రండి ప్రభు దగ్గరికి. మీ సమస్యలు తీర్చేవాడు ఆయన, నీ కన్నీళ్ళు తుడిచేవాడు ఆయన. నీకున్న సమస్య ఏదైనా సరే ఈ రాత్రి ప్రభుని అడిగితే తప్పక తీరుస్తాడు. పెద్ద తుఫాన్ను, ఆ తుఫాను యొక్క ఆ తుఫాను మనల్ని తప్పించాడు. ఆ తుఫాను ఇక్కడ ఎటువంటి నష్టం కలగకుండా దేవుడు మనల్ని కాపాడాడు. యేసు ప్రభువారే. ఇక్కడైనా ప్రభువు నమ్ము, నిత్యరాజ్యం నీకు దొరుకుతుంది. చిన్న ప్రార్థన చేతం తల వంచు. ప్రభు ఆమెకు స్తోత్రాలు. ఎంతమంది ఈ వాక్యం వింటారో అందరినీ దీవించండి, వారి కుటుంబాలను బలపరచండి. ఎవరైనా రోగాలతో ఉంటే మీరు స్వస్థపరచండి, సమస్యలతో ఉంటే స్వస్థపరిచి బలపరచమని యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.